ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువు, మన శరీరంలోని ప్రతి భాగం 5 మూలతత్వాల నుండి పుట్టింది. వాటినే పంచభూతాలు అంటారు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఇవే జీవితం పునాది, సృష్టికి ఆధారం. ఈ తత్వాలు లేకపోతే జీవం అనేది అసాధ్యం. ప్రకృతిలో ఎలా ఉన్నాయో మనలో కూడా అలాగే ఉంటాయి. కాని ఇవి ఎలా పుట్టాయో, వాటి వెనుక ఉన్న దివ్యశక్తులు ఎవరన్నది ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడే మనం యుగయుగాల నుండి వస్తున్న పంచభూతాల అసలు కథలోకి ఒక ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెడదాం. భూమి అంటే స్థిరత, నిశ్చలత, అచంచలమైన ఆధారం. మన శరీరంలో ఎముకలు, మాంసపేశులు, చర్మానికి ఇది పునాది. భూమిని భూదేవి అని పిలుస్తారు. ఆమె విష్ణుమూర్తి యొక్క దివ్య భార్య. ఒకసారి రాక్షసుడు హిరణ్యాక్షుడు భూమిని సముద్రపు గర్భంలోకి లాగేశాడు. సృష్టిలో అల్లకల్లోలం మొదలైంది. అప్పుడు విష్ణువు మహావరాహావతారంగా అవతరించి మహాసముద్రాన్ని చీల్చుకుంటూ వచ్చాడు. తన దివ్యమైన అపారమైన కొమ్ములపై భూమిని మోసి తిరిగి తన స్థానంలో ఉంచాడు. అలా సృష్టి మళ్లీ సమతుల్యాన్ని పొందింది. భూమితత్వం మనకు స్థిరత్వం, ధైర్యం, భద్రతను ఇస్తుంది. జలతత్వం అంటే ప్రవాహం, చలనం, శాంతి. మన శరీరంలో రక్తం, ద్రవాలు, లాలాజలం అన్నీ ఈ తత్వం వల్లే ఉన్నాయి. జలానికి వరుణదేవుడు అధిపతి. ఆకాశగంగా దేవి దాని ప్రతీక. భూమిపై పాపం పెరిగి నదుల పవిత్రత తగ్గినప్పుడు దేవతలు గంగాదేవిని భూలోకానికి ఆహ్వానించారు. ఆమె మహాశక్తి భూమి తట్టుకోలేనిది. అందుకే మహాదేవుడు తన జటాలో గంగ ప్రవాహాన్ని ఆపి ఒక మృదువైన ప్రవాహంలా విడదీశాడు. ఆ గంగ జలముతో భూమి మళ్లీ పవిత్రతను పొందింది. జలతత్వం మనలో ప్రేమ, కరుణ, శాంతి ప్రవాహంలా ఉండాలి అని గుర్తుచేస్తుంది. అగ్ని అంటే శక్తి, తేజస్సు, జీవన ఉత్సాహం. మన శరీరంలో ఉష్ణోగ్రత, జీర్ణక్రియ, శక్తి ఉత్పత్తి ఇవన్నీ ఈ తత్వం వల్లే సాధ్యం. అగ్నిదేవుడు దేవతల యజ్ఞహవనాలకు దూత. ఒకసారి యజ్ఞ ఫలితాలు అందుకోలేక బాధపడ్డ అగ్నిదేవుడు శివుని తపస్సులో భాగమై కార్తికేయుని అవతారానికి కారణమయ్యాడు. అగ్నితత్వం మనలో ఆత్మవిశ్వాసం, ధైర్యం, సాహసానికి ప్రేరణ. అది చీకటిని తొలగించి కొత్త దారులు చూపే శక్తి. వాయువు అంటే శ్వాస, ప్రాణశక్తి. మన శరీరంలో ప్రతి ఊపిరి, ప్రతి కణంలో ఉన్న జీవశక్తి ఇవన్నీ ఈ తత్వం వల్లే. వాయుదేవుడు ప్రాణదాత. ఆయన హనుమంతుడి తండ్రి. చిన్నప్పటి హనుమంతుడు సూర్యుడిని పండు అనుకుని పట్టుకోవడానికి ఎగరాడు. దేవతలు కోపంతో అతన్ని గాయపరిచారు. ఆగ్రహంతో వాయుదేవుడు వాయువును నిలిపివేశాడు. ప్రపంచమంతా ఊపిరాడక తల్లడిల్లింది. దేవతలు క్షమాపణ చెప్పి హనుమంతుడికి అపార శక్తి ప్రసాదించారు. వాయుతత్వం జీవనానికి ప్రథమ ఆధారం అని ఇది చెబుతుంది.
ఆకాశమంటే ఖాళీ కాదు, అది ధ్వని, నాదానికి ఆలయం. మన శరీరంలో ఆలోచనల, ఊహల, స్వప్నాల విస్తారమైన స్థలం అదే ఈ తత్వం. ఆకాశానికి ప్రతీక శివుడు. నటరాజునిగా శివుడు చేసిన తాండవం నుండి నాదం, శబ్దం పుట్టాయి. ఆ శబ్దం సృష్టికి ప్రాణం పోసింది. అందుకే ఆయనను నాదబ్రహ్మ అంటారు. ఆకాశతత్వం మనలో విస్తృత దృష్టి, అపార జ్ఞానానికి మార్గం చూపుతుంది. ఈ ఐదు పంచభూతాలు మనలోనూ ప్రకృతిలోనూ ఒకటే. వాటి సమతుల్యతే జీవన సమతుల్యత. భూమి మనకు బలం ఇస్తుంది. జలము మనలో శాంతిని నింపుతుంది. అగ్ని ఉత్సాహం నింపుతుంది. వాయువు ప్రాణం ఇస్తుంది. ఆకాశం మనకు అపారమైన అవకాశాలను చూపుతుంది. ప్రకృతిని గౌరవిస్తూ ఈ తత్వాల మహత్వాన్ని అనుసరించడం అదే నిజమైన ఆధ్యాత్మికత. పంచభూతాల రహస్యాలు తెలుసుకుంటే మనం విశ్వంతో ఏకత్వాన్ని పొందగలుగుతాం.